యేసుక్రీస్తు ప్రభువారి రహస్య రాకడకు సూచనలలో మరొక సూచన అంత్యక్రీస్తు రాజ్యము స్థాపించబడుట. అంత్యక్రీస్తు దుష్ట త్రిత్వములో ఒకరు. దుష్ట త్రిత్వంలోని ముగ్గురులో ఒకరు సాతాను లేదా ఘటసర్పము, రెండు అంత్యక్రీస్తు లేదా క్రూర మృగము, మూడు అబద్ధపు ప్రవక్త లేదా మరో మృగము ఉంటారు. అంత్యక్రీస్తుకు అనేక పేర్లున్నాయి. క్రీస్తు విరోధి, క్రూర మృగము, పాప పురుషుడు, నాశన పుత్రుడు, చిన్న కొమ్ము మొదలైనవి. ఇతడు క్రీస్తు పేరట తానే క్రీస్తునని చెప్పుకొను అబద్ధపు క్రీస్తు. అంత్యక్రీస్తు ఒక వ్యక్తిగా బైబిల్లో ఎక్కడ చెప్పబడలేదు. కానీ ఇది ఒక సమూహాన్ని, దుష్ట వ్యవస్థను, క్రీస్తు వ్యతిరేకత కాలాన్ని సూచిస్తుంది. అంత్యక్రీస్తు భూలోకమంతటిలో తన సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. అందుకోసం ప్రపంచ శాంతి, సర్వమత సమ్మేళనం, ప్రపంచమంతా ఒకే కరెన్సీ, ప్రపంచమంతా ఒకే గ్రామముగా కలిపే ఇంటర్నెట్ వ్యవస్థ మొదలైన వాటి చేత తన రాజ్యం భూలోకమంతా స్థాపించి పరిపాలన కొనసాగిస్తాడు. ఈ అంత్యక్రీస్తుని గురించి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో తేటగా మనము గమనించినట్లయితే, అంత్యక్రీస్తు సముద్రము నుండి వచ్చే క్రూర మృగంగాను, దానికి 7 తలలు, 10 కొమ్ములు, కొమ్ముల మీద 10 కిరీటములు ఉండి దాని తలల మీద దేవదూషణకరమైన పేరులు ఉన్నట్లు గమనిస్తాము. క్రూర మృగము అంటే క్రూరమైన మృగము లాంటి స్వభావము కలిగి ఉంటాడని, సముద్రము నుండి వస్తాడని, 7 తలలు అంటే 7 కొండలు, 10 కిరీటములు అంటే 10 రాజ్యాలు లేదా రాజులను సూచిస్తున్నాయి. అంటే సముద్రపు ఒడ్డున గల 10 కొండల ప్రాంతము నుండి వచ్చే 10 రాజ్యాల లేదా రాజుల సమాఖ్యయే అంత్యక్రీస్తు. భూలోకమంతా ఏకతాటిపై చేయు ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ అంత్యక్రీస్తు త్వరలో బయలుపడి తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. అప్పుడు ప్రభు రహస్య రాకడ వచ్చి సంఘము కొనిపోబడుతుంది. అంత్యక్రీస్తు పరిపాలన భూమి మీద 7 ఏండ్లు కొనసాగుతుంది. God bless you. Thank you.